ఎంతైనా చంద్రబాబు నాయుడు మా తెలివి కల్లోడు కదా. అబ్బా, ఎవరి ఓట్లు పడితే నేను నెగ్గుతా అన్న ఆలోచన చేసి భువనేశ్వరి మేడానికి రాయబారం, సూచనలు, సలహాలు చెటపట అన్నీ ఇచ్చుకుంటా లేపిండు. ఇక నీ దండం పెడితే పాయ్ మొత్తానికి బంపర్ మెజార్టీతో వచ్చిండు. ఎట్లా ఏంది ఏం కథ అంటే గాళ్ళ ఓట్లేనాట. ఇక చూడు,
పోయినసారి ముద్దులు పెట్టి గద్దెనెక్కిన జగన్ను ఎట్లా ఓడించాలి అని నారచంద్రయ్య బగ్గా ఆలోచన చేస్తే ఆడోళ్ళు కలలకు వచ్చిరటనుల్లా బాబుకు. అమ్మ ఇదేదో బాగుంది, ఆడోళ్లను ముంగటేస్తే నేను ముంగడికి పోయినట్టే వేసా అని భువనేశ్వరి మేడమును ఇగో నువ్వు ప్రచారంలో పాల్గొని ఎట్లా మాట్లాడాలనో, ఎట్టెట్ట సంగతో, ఏం మాట్లాడాలనో నేను అంతా నీకు నేర్పుతా. కానీ ఇగో 18 ఏళ్ళు నిండినోళ్లకు నెలకు 1500 ఇస్తామందాం. ఇక ఇంట్లో చదువుకునే పిల్లలకు ఏడాదికి 15,000 ఇస్తామందాం. ఏడాదికి 3 గ్యాస్ బుడ్డీలు ఉచితంగా ఇస్తామని డప్పు సాటింపేద్దాం. ఇగో ఈ రకంగా అయితేనే ఆడోళ్ళు మన దిక్కు ఒరుగుతారు, నా దిక్కు మళ్తారు, ఓటేస్తారు, నన్ను గద్దె మీద గుసబెడతారు అని భువనేశ్వరి చెవిలో చేస్తే హబ్బు భువనేశ్వరి మేడం ఊకు నాదుల్లా ఓ ఊరు వాడ కల తిరిగి డప్పు సాటు వేస్తే పాయ జనం అంతా చంద్రబాబు దిక్కే తిరిగిరుల్లా. మొత్తానికైతే పిరి బస్సు పథకం కూడా ఆడోళ్ళ ఓట్లు మలుపుట్లా బగ్గ పనిచేసింది ఆడనుల్లా చూసిర్రా. అందుకనే చంద్రబాబు నాయుడు గెలుపుకు ఆడోళ్ళే కారణమాట. ఆడోళ్ళు ఇంట్లో మొగాళ్ళతోని పంచాయతీ పెట్టుకొని మరీ చంద్రబాబుకు ఓట్లు వేసిండ్రు కాబట్టి ఇగో గీ తరీగన చంద్రబాబు బంపర్ మెజారిటీ నూక్కొచ్చినాడనుల్లా.